రైట్, ఇక breaking news అయితే చూస్తున్నాం. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో 2 నెలలుగా సంచరిస్తూ కంటి మీద కునుకు లేకుండా చేసిన పెద్ద పులిని మహారాష్ట్ర అటవీ శాఖ అధికారులు బంధించారు. తెలంగాణ మహారాష్ట్ర సరిహద్దులో ఫారెస్ట్ సిబ్బంది పులిని బంధించింది. ఆసిఫాబాద్ జిల్లా సిర్పూర్లో కొన్ని రోజులుగా పులి సంచరిస్తోంది. ఇటీవలి కాలంలో ఆసిఫాబాద్ జిల్లాలో పలువురిపై దాడి చేస్తుంది. ఈ నేపథ్యంలో పెద్ద పులి కోసం పోలీసులు గాలిస్తుండగా ఎట్టకేలకు తెలంగాణ మహారాష్ట్ర సరిహద్దుల్లో సంచరిస్తున్న పెద్ద పులికి మత్తుమందు ఇచ్చి బంధించారు. మనుషులపై దాడి చేసిన పులిగాని అనుమానిస్తున్నారు. నిర్ధారించేందుకు పులి శాంపిల్స్ ను ల్యాబ్ కు పంపారు అధికారులు. ఇక బంధించిన పెద్ద పులిని చంద్రపూర్ పులుల సంరక్షణ కేంద్రానికి తరలించారు.
दाखवा पोराला दाखवा, हातो घ्या समोर.
ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో 2 నెలలుగా సంచరిస్తూ కంటి మీద కునుకు లేకుండా చేసిన పెద్ద పులిని మహారాష్ట్ర అటవీ శాఖ అధికారులు బంధించారు. తెలంగాణ మహారాష్ట్ర సరిహద్దులో ఫారెస్ట్ సిబ్బంది పులిని బంధించింది. ఆసిఫాబాద్ జిల్లా సిర్పూర్లో కొన్ని రోజులుగా పులి సంచరిస్తోంది. ఇటీవలి కాలంలో ఆసిఫాబాద్ జిల్లాలో పలువురిపై దాడి చేసింది. నేపథ్యంలో పెద్ద పులి కోసం పోలీసులు గాలిస్తుండగా ఎట్టకేలకు తెలంగాణ మహారాష్ట్ర సరిహద్దులో సంచరిస్తున్న పెద్ద పులికి మత్తుమందు ఇచ్చి బంధించారు. మనుషులపై దాడి చేసిన పులిగానే అనుమానిస్తున్నారు. నిర్ధారించేందుకు పులి శాంపిల్స్ ను ల్యాబ్ కు పంపారు అధికారులు. ఇక బంధించిన పెద్ద పులిని చంద్రాపూర్ పులుల సంరక్షణ కేంద్రానికి తరలించారు.
दाखवा पोराला दाखवा, हातो घ्या समोर. दाखवा पोराला दाखवा.